సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియోలో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, మనం తోటలు వేసి కూడా ముప్పై రోజుల నుంచి నలభై రోజులు అవు అయ్యొచ్చే ఛాన్స్ అయితే ఉంది ఖచ్చితంగా అన్ని తోటలు ఎక్కడైనా, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మెయిన్గా ఉబ్బ వాతావరణం ఉంది. వర్షాలు వచ్చిన రోజులు వచ్చాయి, తగ్గిపోయిన తర్వాత ఎండలు బాగా కొడుతున్నాయి, ఉబ్బ వాతావరణం ఉంది. ఈ ఉబ్బ వాతావరణానికి ఏమవుతుందంటే అది ఎర్రనల్లి కావచ్చు, తెల్లనల్లి కావచ్చు, ప్లస్ దోమ కావచ్చు, ఈ మూడిట సమస్య ఖచ్చితంగా ఉంది. ఈ మూడిట సమస్య వల్ల మనకి ఏమవుతుందంటే ముడత అనే సమస్య వస్తూ ఉంటుంది మిరప తోటలలో. వీటికి పై ముడత వస్తుంది, కింది ముడత వస్తుంది. వీటికి ఎలాంటి రకమైన డోసులు మనం వాడుకుంటే, ఎలాంటి మందులు వాడితే ఈ పై ముడతని కింది ముడతని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు ఉన్న కాన్సెప్ట్, మన వీడియో యొక్క ప్రాముఖ్యత. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎక్కువగా ఈ సింబల్తో ఉండే బటన్ అయితే ప్రెస్ చేయండి. ఖచ్చితంగా లైకులు ఎక్కువ చేస్తే ప్రతి రైతుకు చేరే అవకాశం ఉంది వీడియో. పూర్తి సమాచారం ఈ వీడియో మొత్తం అయిపోయేదాకా చూడండి. ఖచ్చితంగా మిరప తోట వేసిన రైతులు ఖచ్చితంగా చూస్తే అసలు what is what, అసలు మిరప తోట ఎలా పండించుకోవాలి, అసలు మిరప తోటలో మనకు వచ్చేది ఏంటి, దానికి ఎలాంటి రకమైన మందులు వాడాలనేది ఈ పూర్తి వీడియో ఉంటుంది. ఈ వీడియో మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఎవరికి కానీ షేర్ చేయండి, ఖచ్చితంగా చేయండి. మిరప తోట వేసిన రైతుకి మిరప తోటలో వచ్చేది మూడు రకాలండి. ముడత వస్తూ ఉంటుంది మస్ట్. పై ముడత వస్తుంది, కింది ముడత వస్తుంది. పై ముడత కింది ముడత దేని వల్ల వస్తుంది అంటే, పై ముడత నల్లి వల్ల వస్తుంది, కింది ముడత ఎర్ర నల్లి వల్ల వస్తుంది. ఈ పై ముడత అయినా కింది ముడత అయినా ఒక్కోసారి దోమగొల్ల వల్ల కూడా వస్తుంది. అంటే ఓవరాల్గా తోట వేసిన రైతుని తోట వేసిన రైతు మిరప తోటలో నల్లిని కంట్రోల్ చేయాలి, ఎర్ర నల్లిని కంట్రోల్ చేయాలి, దోమని కంట్రోల్ చేయాలి. ఈ మూడింటిని కంట్రోల్ చేస్తే మనకి మొదటి కాపు వరకు ఈ మూడు రకాల డిసీజుల వల్లే మనకు వచ్చే ప్రాబ్లమ్స్. ఈ రోజున్న ప్రాబ్లం ఏంటంటే, ఈ రోజు గురించి మాట్లాడుకుందాం, ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి. ఈ రోజున్న ప్రాబ్లం ఏంటంటే మనకి ఎర్రనల్లి సమస్య ఉందండి. ఎర్రనల్లి సమస్య వల్ల మనకి కింద ముడత వస్తూ ఉంటుంది, పై ముడత తెల్ల నల్లి సమస్య వల్ల వస్తూ ఉంటుంది. ఈ రెండిటి తెల్లదోమ వల్ల మనకి పై ముడత రావచ్చు, కింద ముడత రావచ్చు. దీనికి నేను రకమైన డోసులు చెప్తా. మీకు కింద ముడత ఉంది బాగా, ఎర్రనల్లి ఉంది అంటే ఎబాషన్ తీసుకోండి.
ఎబాసిన్లో మీకు ఖచ్చితంగా ఒక వంద ఎంఎల్ వేసి ఎబాసిన్ కనుక మనం వాడుకుంటే కింది ముడత పోయిద్ది, ఎర్రనల్లి సమస్య పోయిద్ది. కానీ పైన మనకి తెల్ల నల్లి కూడా పోవాలి పై ముడత వస్తే. దానికి ఏంటంటే ఎబాసిన్లో రీజెంట్ కలిపి కొట్టండి మీరు. ఎబాసిన్ రీజెంట్, రీజెంట్ని ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై ఎంఎల్, ఎబాసిన్ ఒక వంద ఎంఎల్ తీసుకుని వాడండి. ఈ విధంగా వాడితే పై ముడత కంట్రోల్ అవుతుంది, కింది ముడత కంట్రోల్ అవుతుంది. దీంట్లో మీ న్యూట్రియన్స్ ఏమైనా ఉంటే కలుపుకున్నా కొట్టుకున్నా ఏం కాదు మీకు. దానివల్ల కూడా మనకి చెట్టుకి గ్రోత్ అయితే గ్రోత్ కొట్టుకోండి, లేకపోతే న్యూట్రియన్స్ లోపం ఉంటే న్యూట్రియన్స్ ఏమైనా కొట్టుకోండి. సరే లేదు ఎబాసిన్తో మీరు పోలీస్ కొట్టుకున్నా ఏం కాదు. ఎబాసిన్ వల్ల కింది ముడత పోయింది, పోలీసు వల్ల నల్లి పోయింది, దోమ పోయింది. అంటే ఓవరాల్గా పై ముడత పోయింది, కింద ముడత పోయింది అండి. ఈ రకమైన రెండు కాంబినేషన్లో మీకు నచ్చిన కాంబినేషన్ కన్నా వాడుకుంటే ఖచ్చితంగా మనకి ఈ ఉబ్బవాతాలో ఎర్రనల్లి వస్తుంది కాబట్టి ఎర్రనల్లి కంట్రోల్ చేస్తాం, తెల్ల నల్లిని కంట్రోల్ చేస్తాం. పై ముడత రావడానికి కారణం తెల్ల నల్లి అంటే, తెల్ల నల్లి అంటే తామర పురుగు అంటాం మనం, దాన్ని కంట్రోల్ చేస్తాం. మనకి దోమని కంట్రోల్ చేస్తాం. మరి పోలీసు కూడా చెప్పాను నేను, పోలీసుని వాడటం వల్ల దోమ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ రకమైన పోలీసు అయితే మీకు నలభై గ్రాములు చాలండి, ఎబాషన్ అయితే వంద ఎంఎల్. ఈ రకమైన డోసులు కొట్టుకుంటే మన తోటలో పై ముడతని, కింది ముడతని, నల్లిని, దోమని, ఎర్ర నల్లిని కంట్రోల్ చేయవచ్చు మనం. డోసులు అయితే ఖచ్చితంగా వాడండి. ఇది మన తోట అని చెప్పాను ఇంతకుముందు, మీకు ఆల్రెడీ నేను షార్ట్ అయితే పెట్టడం జరిగింది. నేనైతే నా తోటకి నా వేరు వ్యవస్థ పెరగటం కోసం అయితే మీకు ఇంతకుముందు బ్లాక్ బస్టర్ అనేది అయితే ఖచ్చితంగా వాడాను నేను. మీకు అది కూడా తీసి చూపించాను, కింద మీ వీడియో క్లిప్ కూడా పెడతా ఎలా కలుపుకున్నాను. నేను అయితే ఇసుకలో కలిపి చల్లుకున్నానండి, నేను ఆ వీడియో క్లిప్ కూడా మీకు ఖచ్చితంగా పెడతాను. ప్రతి రైతుకి ఏంటంటే తోట వేసిన రైతు ఖచ్చితంగా వేరు వ్యవస్థ పెంచాలి. వేరు వ్యవస్థ పెరగకుండా ఉంటే దాని మూల చాలా రకాలుగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక మనిషి సపోజ్గా సిగరెట్ తాగితే అది ఒక క్యాన్సర్ కావచ్చు, ఒక హార్ట్కి సంబంధించిన డిసీజ్ రావటానికి, మనకు లంగ్స్ అనేది ప్రాబ్లం కావటానికి ఒక సిగరెట్ ప్రాబ్లం. కానీ మిరప తోటకి వేరు వ్యవస్థ సరిగ్గా పెరగకుంటే మాత్రం మనం చెట్టుకి ఇమ్యూనిటీ పవర్ ఉండదు. వేరు వ్యవస్థ పెంచుకుంటే రెసిస్టెన్స్ పవర్ రాదు, బలం రాదు. మీకు చెప్పాలంటే వేరు వ్యవస్థ సరిగ్గా లేకుంటే చెట్టు కూడా మంచిగా ఎదగదు. ఇదైతే కరెక్ట్ వంద పర్ వందకి వంద పర్సెంట్ వాస్తవం. ఎగ్జాంపుల్ ఇంకా చెప్పాలంటే మన కాళ్ళని సరిగ్గా లేకుంటే మనిషి నడవలేవడండి. అందుకే వేరు వ్యవస్థ లేకుంటే మన చెట్టు కూడా మంచి గ్రోత్ రావడానికి ఛాన్స్ లేదు, ఇమ్యూనిటీ ఉండదు, బలం ఉండదు, చెట్టు తట్టుకునే కెపాసిటీ తగ్గిపోతుంది. ఈ విధంగా మీరు రే వేరు వ్యవస్థ బాగా పెరగటానికి మాత్రం ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనే మందు ఖచ్చితంగా వేసుకోండి. బ్లాక్ బస్టర్ వల్ల వేరు వ్యవస్థ అనేది రావటంతో పాటు మీకు వేరు కుళ్ళుడైనా కాండం కుళ్ళుడు కూడా తగ్గించవచ్చు.
మీకు ఒకటే మందు నాలుగు నుంచి ఐదు రకాలుగా పనిచేస్తున్నప్పుడు ప్రతి రైతు ఎందుకు వేసుకోకూడదండి? ఇప్పుడు రిజల్ట్ లేదని కాదు, ఈ మందు మనం రెండు మూడు సంవత్సరాల నుంచి బ్లాక్ బస్ని ప్రతి రైతు వాడుకుంటున్నాడు. నేనేదో నా స్వలాభం కోసం చెప్పట్లేదు, రౌ రైతుకు అవసరమైన అద్భుతమైన ప్రోడక్ట్, మిరప తోట కావాల్సిన ప్రోడక్ట్ అది. ఈ విధంగా మీరు ఖచ్చితంగా నేను చెప్పిన మందులతోని పై ముడత కింది ముడత కంట్రోల్ చేసుకోండి. నల్లిని దోమని ఎర్ర నల్లిని కంట్రోల్ చేసుకుంటే అది క్లియర్ అయిపోయింది. మీరు వేరు వ్యవస్థ పెరగటం కోసం ఈ రకంగా రకమైన డోసులు ఖచ్చితంగా వాడుకోండి. ఇలా వాడుకుంటే మన తోటని నీట్గా చేసుకోవడానికి మొదట కాపు పడటానికి అయితే ఛాన్స్ చాలా ఉంది. మొదట కాపే మనం పడించుకోలేకుంటే రెండో కాపు పడేలోపు ఖచ్చితంగా ఎర్ర మనకి బ్లాక్ త్రిప్స్ వస్తాయి, అంటే నల్ల తామర పురుగు వచ్చేసి సెకండ్ క్రాప్ కూడా పడే స్థాయి లేదు. అందుకే మొదటి క్రాపే మంచిగా ఒక పది నుంచి పదిహేను క్వింటాలు పడే విధంగా మనం మిరప తోటని కనుక చేసుకొని జాగ్రత్త పడితే మనం కూడా మన పెట్టిన పెట్టుబడి అయితే ఫస్ట్ క్రాప్లోనే మొదటి కటింగ్లోనే ఆ ఇన్కమ్ వస్తే మనకి పెట్టుబడి పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా తీసుకోలేస్తాం. రెండో క్రాప్ పడే విధంగా కనుక ప్రతి రైతు చేసుకుంటే ఇంకా ఒక ఎనభై నుంచి తొంభై రోజుల తర్వాత రెండో క్రాప్ పడే విధంగా కూడా తోటను తయారు చేసుకొని నల్ల తామర పురుగును కనుక కంట్రోల్ చేసుకోలేస్తే రెండో క్రాప్ కూడా పడిద్ది. ఎకరానికి పాతి క్వింటాలు తీయడం ఈజీగా సులువుగా ఉంటుంది రైతుకు కూడా. నేను చెప్పినట్టు నాకు తెలిసి ఇంత క్లారిటీగా ఎవరు చెప్పరండి. ఈ విధమైన స్ప్రేలు చేసుకొని ఇలాంటి రకమైన మందులు వాడుకుంటే మన తోటను మనం కాపాడుకోలేస్తే, మనం దిగుబడి తీస్తే మనం పెట్టిన పెట్టుబడి పోయి మనకి లాభాలు రావాలి. ఇది కాన్సెప్ట్. ఈ విధంగా చేసుకుంటారని ఆశిస్తాను. ఖచ్చితంగా లైక్, మీరు ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Janatha Agriculture నుంచి చూసే ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా మంచి మందులు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you అండి, thank you very much.